ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రథమ మొదటి చూర్ణికలో ఈ ఖండిక అంటే ఖండికలో శ్రీరంగనాథుని వర్ణన మరియు ఆ స్వామిని శ్రీ భగవద్రామాలు సేవించి భావన వర్ణించబడింది. భగవానుడైన శ్రీరంగనాథునికై కైంకర్యం నిత్యం చేయవలనయు అట్లు కైంకర్యం చేయవానుగానున్న శ్రీమద్ రామానుజుని భగవానుడే చేయనని తలుచున్నాను. శ్రీరంగనాథుడు త్రివిధమైన చేతనాచేతనములను తన స్వాధీనమందు ఉంచుకున్నవాడు. ఆయా చేతనముల అచేతనముల స్వరూపములకు, స్థితులకు, ప్రవృత్తులకు తగినట్లుగా భిన్న భిన్నములుగా ఉండేవారు. క్లేశము, కష్టము, కర్మ, కర్మబంధము మొదలైన అశేషమైన దోషములు ఈశాస్మాత్రము కొంచెము కూడా అంటని వారు. స్వాభావికమైన అనంతమైన జ్ఞానము, బలము, ఐశ్వర్యము, వీర్యము, శక్తి, తేజస్సు, సౌశల్యము, వాత్సల్యము, మార్ధవము, ఆర్జవము, సౌహార్దము, సౌమ్యము, కారుణ్యము, మాధుర్యము, గాంభీర్యము, ఔదార్యము, చాతుర్యము, స్థైర్యము, ధైర్యము, శౌర్యము, పరాక్రమం, సత్యకామము, సత్యసంకల్పము, కృతిత్వము, సృజనత్వము, కృతజ్ఞతత్వము, చేసిన మేలును మరవకుండుట మొదలైన అసంఖ్యేయ గుణ సమూహంతో నిండి ఉన్నవాడు పరబ్రహ్మం పురుషోత్తముడు శ్రీరంగంలో శయనించున్నవాడు నా స్వామి ఆ శ్రీరంగనాథుడు. అట్టి శ్రీరంగనాథుడు నిత్యం స్వామి చే నియమించబడుచు నిత్యము ఆదాస్యము చేకూర్చు ఆదాస్యమునందే అపేక్ష కలిగిన నేను శ్రీ భగవద్రామాను ఆ స్వామి మాత్రం అనుభవంగా కలవాడినై ఆ స్వామి మాత్రమే ప్రియమైన వాడిని తలుచున్నాను. నేను పరిపూర్ణంగా ఆ స్వామిని అనుభవింపకోరు నేను నిరంతరం భగవంతుని అనుభవించు భగవద్గుణానుభవం చేయచు ఆ అనుభవం చేత కలిగిన అశేషమైన శేషత్వం తగిన శేషత్వం అనే ప్రధానంగా తలుచు నేను నిత్యము స్వామి కైంకర్యం చేస్తుంది కాక. ఈ ప్రథమ చూర్ణిక స్వాధీన త్రివిధ చేతనా చేతనా స్వరూపస్థితి ప్రవృత్తి భేదం క్లేశ కర్మార్జశేష దోష సంసృష్టం స్వభావగణమధికారసే జ్ఞాన బల ఐశ్వర్య బీజ శక్తి తేజ సౌశల్య వాత్సల్య మార్దవార్జవ సౌహార్ద సౌమ్య కారుణ్య మాధుర్య గంభీర ఔదార్య చాతుర్య స్థైర్య ధైర్య శౌర్య పరాక్రమ సత్య సంకల్ప సత్యకామ సత్య సంకల్ప కృతిత్వ కృతజ్ఞతాసంఖ్యేయ కళ్యాణ గుణఘనౌఘ మహార్ణవం పరబ్రహ్మభూతం పురుషోత్తమం శ్రీరంగసాయినం అస్మిన్ స్వామినం ప్రవృద్ధ నిత్యనియామ్య నిత్యదాశైకరసాత్మ స్వభావకం
क्या आप किसी खास
స్వభావం తదేకానుభవ తదేక ప్రియ పరిపూర్ణ పూర్ణ మృగవంతం విశదశమాను భావేన నిరంతరం అనుభూయ తదనుభవజనత జనితాశేష శేషావస్థితోచితాశేషశేషైకరతిరూప నిత్య కింకరో భవాని.
శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణం తులసీ కానోద్భవం పాండే విశ్వామరం గోదా వందే శ్రీరంగనాయకం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందరే మంగళానా నివాసాయ యాదాద్రీసాయ మంగళం. మంగళాశాసనపరయమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జై శ్రీరామ్.